మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి సదాకాలము స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములు మీ అందరికీ నా శుభములు. కీర్తనలు 128 1వ వచనము చదువుకుందాం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. రెండవ వచనం కూడా చదువుదాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నిజంగా ఇక్కడ కుటుంబంలో యజమాని గురించి దేవుడు మాట్లాడుతున్న మాట, యెహోవాయందు భయభక్తులు మొట్టమొదటిగా కుటుంబంలో యజమానుడికి ఉండాలి, తండ్రికి ఉండాలి, భర్తకి ఉండాలి. అలాగా ఏ కుటుంబంలో అయితే ఆ యొక్క స్థానంలో ఉన్నటువంటి ఆ యజమానుడే కానీ భర్తే కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు మొట్టమొదటిగా చెప్తూ ఉన్నాడు. రెండవదిగా ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. ఆయన త్రోవల్లో నడవాలి, భయం ఉండాలి, భక్తి ఉండాలి, ఆయన త్రోవల్లో నడవాలి. కొంతమంది అంటూ ఉంటారు, బా ఏంటండి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నానండి, ఎంతో కష్టపడుతున్నానండి, ఎన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నానండి, అయినా సరే ఏమీ మిగలట్లేదండి, ఏమీ ఉండట్లేదండి, ఏంటోనండి అంతా వెళ్తండి, అంతా కొరతండి, ఏమీ సాధించలేకపోయానండి, ఏమీ పిల్లల కోసం సమకూర్చలేకపోయానండి, ఈ భూమి మీద నాకంటూ ఏమీ లేదండి, ఏదో ఈ రెక్కలు కష్టార్జితం తప్పనిచ్చి ఇంకేమీ లేదండి, ఎందుకోనండి ఈ రీతిగా జరుగుతుంది. దశంభాగం అంటారా ఇస్తున్నాను, ఆదివారం అంటారా కృతజ్ఞత కానుక ఇస్తున్నాను, మరి ప్రార్థనలు చేస్తున్నాను, అయినప్పటికీ ఎందుకో ఎక్కడో కొరత కనపడుతుందండి, కొదువు కనపడుతుందండి, ఏంటో అర్థం కావట్లేదండి అని చాలామంది వేదన పడేవారు లేకపోలేదు, బాధపడేవారు లేకపోలేదు, తనలో తానే కృంగిపోయేవారు కూడా లేకపోలేదు. చాలామంది నిజంగా ఆ కుటుంబంలో ఉండేటువంటి కొరతలను బట్టి, కొదువులను బట్టి, అవసరతలను బట్టి, బిడ్డల కోరికలను బట్టి, భార్య కోరే కోరికలను బట్టి అవి తీర్చలేక కష్టార్జితం సరిపోక ఎంతో ఇబ్బంది పడే పురుషులు, యజమానులు ఎంతోమంది ఉన్నారండి. అయితే దేవుడు వారికి తెలియచేసే విషయం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవదిగా ఆయన త్రోవల యందు నడవాలి, ఆయన మార్గాల్లో నడవాలి. ఆయన మార్గాలు పరిశుద్ధమైనవి, ఆయన మార్గము యథార్థమైనది, ఆయన మార్గము నీతి కలిగిన మార్గము, ఆయన మార్గము ఇరుకైనది. ఇటువంటి మార్గములో నడవాలి. మూడు విషయాలు కలిగి ఉంటే మనకి ఎంతో మన భార్య విషయంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, మన బిడ్డల విషయంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, కష్టార్జితాన్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాను. కింద వచనాల్లో దేవుడు సెలవిస్తున్నాడు.
మరి ముఖ్యంగా పురుషుడు కలిగి ఉండవలసిన మూడు విషయాలు ఏంటంటే భయం ఉండాలి, భక్తి ఉండాలి, ఆయన త్రోవల్లో నడవాలి. ఈ మూడు విషయాలు ఎప్పుడైతే నువ్వు నేర్చుకుంటావో, ఎప్పుడైతే అలవర్చుకుంటావో, ఎప్పుడైతే ఆ మూడు నీ జీవితంలో ఉంటాయో అప్పుడు నిశ్చయంగా నువ్వు నీ కష్టార్జితాన్ని అనుభవిస్తావు. దేవుడు నీకు మేలు చేస్తాడు. దేవుడి కొన్ని మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపు చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, నిత్య నివాసమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. కృతజ్ఞతాస్తుతులు ఉదయకాలాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మమ్మల్ని అందరినీ ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుని సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో మీరు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి కూడా మీకు వందనాలు, స్తోత్రాలు. భయభక్తులు కలిగి మరి నీ త్రోవల్లో నడిచినప్పుడు నాయన ధన్యుడు అని చెప్తున్నావు, కష్టార్జితాన్ని అనుభవిస్తావు అని చెప్తున్నావు ప్రభువా. మీకు అందుని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దినమంతట్లో తోడై ఉండండి ప్రభువా. నాయన నీ మార్గంలో నడిపించండి నాయన. ప్రతి క్షణము భయము కలిగి భక్తి కలిగి నేను నా ఇంటి వారు అందరము నాయన జీవించటానికి కావాల్సిన కృపను మాకు అనుగ్రహించండి. మీ దయలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఆ రీతిగా మమ్మల్ని నడిపించండి నాయన. మీకు వందనాలు. ఏదైనా దీవెనలతో ఆశీర్వాదాలతో నింపుతూ నడిపించండి దేవా. మీ కృప, మీ కాపుదల, నీ భద్రతను దయచేయండి. ఎక్కడ ఏ విధంగా తప్పిపోకుండా ప్రభా, ఏ దురాభిమాని పాపములో పడకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. మా ప్రాణాత్మ దేహములన్నీ కృపలో భద్రపరచండి తండ్రి. రాకపోకల్లో మీరు తోడై ఉండండి తండ్రి. మీ కృపాక్షేమాలు వెంట ఉంచండి నాయన. మీ దయగల కనుదృష్టి అనుగ్రహించండి నాయన. ప్రతి విషయంలో కూడా ప్రభా మీరు ఆలోచనకర్తగా ఉంటూ అనంత జ్ఞాని అయిన దేవుడు అయిన మీరు ప్రభా మాకు తోడుగా ఉంటూ మమ్మల్ని నడిపించమని మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మీకు తోడైండి నడిపించునుగాక. ఆమెన్.